అపాయింట్ చేస్తే వాళ్ళందరూ బాబు మనుషులు అవుతారా? లేకపోతే రాజశేఖర రెడ్డి టైంలో పెడితే రాజశేఖర రెడ్డి మనుషులు అవుతారా? ప్రభుత్వ ఉద్యోగులు కదా, ఇలా ప్రభుత్వ ఉద్యోగులు ఎందుకు ట్రీట్ చేయరు?
హ్మ్.
వీళ్ళ తరు వీళ్ళ తరపున ఇప్పుడు ఈ లక్షా ముప్పై వేల మంది ఎవడన్నా బుద్ధి బుర్ర ఉంటే కనుక దీన్ని ఒక అసోసియేషన్గా ఫామ్ చేసి భారీ ఎత్తున నడపగలగాలి, న్యాయస్థానాల దాకా వెళ్ళగలగాలి, కోర్టులో కేసులు వేయాలి.
హ్మ్. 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 హ్మ్.
ఏంటి ప్రభుత్వ ఉద్యోగుల మీద ఇదేం వేధింపు?
ఏది సచివాలయ వాళ్ళ? వీళ్ళకి అసోసియేషన్ ఉంది కదా!
ఉద్యోగులు ఏ అది నా నామమాత్రంగా ఉంది, అది ఈ మధ్యన పెట్టుకున్నటువంటిది.
సచివాలయ ఉద్యోగులకి. ఆ! హ్మ్. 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 అదే.
దాన్ని వాళ్ళు మళ్ళీ కన్సిడర్ చేయట్లా.
ఆహా! అంటే హ్మ్, ప్రధాన రాష్ట్ర ఉ ఉద్యోగ ఆ!
ఎన్జిఓ యూనియన్లు వాళ్ళు వీళ్ళని కలుపుకోవట్లా, వాళ్ళు వీళ్ళని ఐదో ఆరో వేల కింద చూస్తున్నా.
ఎన్‌జీఓ యూనియన్. ఆ ఉద్యోగుల సంఘానికి దీనికి సంబంధం లేదు.
నేను అంటుంది అదే, వాళ్ళు వీళ్ళని కలుపుకోకుండా ఉండే విధంగా వ్యవహరిస్తున్నారు.
అదే. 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 ఆ! హ్మ్.
వీళ్ళని కావాలని ఇంకా వీళ్ళని కలుపుకెళ్ళనీయకుండా వాళ్ళ నాయకత్వాలు ప్రభుత్వానికి అనుకూలంగా ఉంటారు కాబట్టి వీళ్ళని దగ్గరికి రానియట్లేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
వీళ్ళ సమస్యల మీద ఇప్పుడు ఉద్యోగ సమస్య మీద ఎవడు మాట్లాడాలా?
హ్మ్.
ఉద్యోగ సంఘమే కదా.
అవును. హ్మ్.
ఇప్పుడు లక్షా ముప్పై ఐదు వేల ఓట్లు కొత్తవి వచ్చినట్టే కదా లెక్క ప్రకారం అయితే.
హ్మ్. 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 హ్మ్.
యూనియన్లో సభ్యత్వం ఎందుకు చేర్చుకోవట్లేదు వీళ్ళని?
హ్మ్. హ్మ్.
ఎందుకు వీళ్ళ వైపు మాట్లాడట్లే?
హ్మ్.
ఎందుకు వీళ్ళని గురించి చూడట్లే?
హ్మ్.
ఇంతకంటే దారుణం ఏమైనా ఉంటుందా?
అవును.
బేసిక్గా ఇప్పుడు ఒక ప్రభుత్వ ఉద్యోగి ఎంతసేపు డ్యూటీ చేస్తున్నాడు?
హ్మ్.
ఎనిమిది గంటల డ్యూటీ, శని ఆదివారాలు సెలవు.
హ్మ్. హ్మ్.
వీళ్ళకి అది ఎందుకు ఉండదు? వీళ్ళకి మాత్రం ఎందుకు సపరేట్ రూల్స్ ఉంటాయి?
హ్మ్.
ఏ విధంగా ఉంటాయి?
అవును.
అట్లా పర్మనెంట్ అయిన వాళ్ళు వీళ్ళంతా.
హ్మ్.
రెండోది వచ్చేటప్పటికి ఎవరికైతే అక్కడ జరిగేటటువంటిది ఉందో తేడా, దానికి ఎవరు జవాబుదారి?
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే ఇప్పుడు పొద్దున్నే ఏడు గంటలకే శానిటరీ, ఇప్పుడు వీటిట్లో ఉంటుంది మున్సిపల్ కార్పొరేషన్లో శానిటరీ ఇన్స్పెక్టర్లు అని ఉండేవాళ్ళు.
హ్మ్. హ్మ్.
పొద్దున్నే వాళ్ళు వెళ్ళాలి, పదకొండింటికల్లా వాళ్ళు తొమ్మిదింటికల్లా ఊడ్చేపిచ్చి ఆఫీస్కి వెళ్ళి సంతకం పెట్టేసి వాళ్ళు వెళ్ళిపోతారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇక మళ్ళీ వాళ్ళకి ఉద్యోగం ఉండదు, వాళ్ళకి ఉండదు.
హ్మ్. హ్మ్.
వారంలో ఒకరోజు మాత్రం ఆఫీస్కి వెళ్తారు వాళ్ళు.
హ్మ్. హ్మ్.
ఇదివరకటి సిస్టమ్ అది, తర్వాత ఎట్లా మారిందని తెలియదు.
హ్మ్. హ్మ్.
ఆ ప్లేస్లో ఇక్కడ వీళ్ళు చేశారు ఇప్పుడున్న వెల్ఫేర్ వాళ్ళు వీళ్ళు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు అవన్నీ మార్చి పడేసి మొత్తం వీళ్ళే.
హ్మ్.